భారత రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేసిన మోడీని ఓడించాలని మాజీ ఐఏఎస్ ఆకునూరి మురళి అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని ప్రమాదంలో పడేసి ప్రజా సంక్షేమాన్ని గాలికొదిలేసిన బీజేపీకి ఈసారి ఓటు వేయొద్దని, గత 10 ఏళ్లుగా అభివృద్ధిని విస్మరించి ప్రజల మధ్యన విద్వేషాలను రెచ్చగొడుతున్న మోడీని ఎన్నికల్లో గద్దె దించాలని, రాజ్యాంగాన్ని మారుస్తామని, రిజర్వేషన్లను ఎత్తివేస్తామని పదే పదే ప్రకటిస్తున్న బీజేపీకి తగిన గుణపాఠం చెప్పాలన్నారు. తెలంగాణ రాష్ట్రం నుండి పన్నుల రూపంలో 12 లక్షల కోట్లను వసూలు చేసి రాష్ట్రానికి నిధులు ఖర్చు చేయాలన్నారు. కార్పొరేట్ల అప్పులను రద్దు చేయడం ద్వారా 16 లక్షల కోట్లను ఆదాని, అంబానీ లాంటి కంపెనీలకు దోచిపెట్టారన్నారు. ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారి దేవుళ్ల పేరుతో ఓట్లను అడగటం సిగ్గుచేటని, సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలను ఇస్తానని, నల్లధనాన్ని స్వాధీనం చేసుకుని పేదలకు పంచుతానన్న మోడీ హామీని మరిచారన్నారు. బీసీల జనగణన చేపట్టడం లేదన్నారు.
జాగో తెలంగాణ, తెలంగాణ రాష్ట్ర ప్రజాస్వామిక వేదిక టిఎస్టిఎఫ్ ఆధ్వర్యంలో గత వారం రోజులుగా మేము ఈ ప్రచార యాత్ర కొనసాగిస్తా ఉన్నాం. ఈ యాత్ర ముఖ్య ఉద్దేశం, గతంలో కూడా శాసనసభ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాలు, నియంతృత్వాలకు వ్యతిరేకంగా యావత్ ప్రజానికాన్ని చైతన్యం కలిగించడం కోసం ఆనాడు కూడా ఈ యాత్రని మేము మొదలు పెట్టామనేటువంటిది కూడా ఈ సందర్భంగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అంటే ఆనాడు రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు ఈ ప్రభుత్వం చేసినటువంటి, గతంలో ఉద్యమ కాలంలో ఇచ్చినటువంటి వాగ్దానాలు, హామీలు ఎట్లా తుంగలో తొక్కారో, ఈ రాష్ట్రాన్ని ఎలా మూలలు మారేశారు అనేటువంటి విషయాల్ని యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మేము ప్రచారం చేశాం. ఆ సందర్భంగా తెలంగాణ ప్రజలు కూడా కేసీఆర్ చేసినటువంటి నిరంకుశ నిర్బంధ విధానాలకు వ్యతిరేకంగా ఆయనకు సరి అయినటువంటి తీర్పునిచ్చినటువంటి చరిత్ర ఈ తెలంగాణ ప్రజలకు ఉందనేటువంటిది మనం అర్థం చేసుకోవాలా. అదే సందర్భంలో నేడు సరిగ్గా 10 సంవత్సరాల కాలంలో మొత్తం భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భాజపా నాయకత్వంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు పూర్తిగా కార్మిక వ్యతిరేక, ప్రజా వ్యతిరేక, యువత వ్యతిరేక, విద్యార్థి వ్యతిరేక, మహిళా వ్యతిరేక విధానాల్ని ఈరోజు దేశవ్యాప్తంగా అవలంబిస్తుందనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలా. ఈరోజు ఇప్పుడు మన వాళ్ళు పాటలు పాడారు. ఏం పాడారు? గతంలో మోడీ అధికారంలోకి వచ్చేటప్పుడు ఈ దేశంలో ఉండేటటువంటి యువతకు గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి విధానాలకు వ్యతిరేకంగా మేము మంచి రోజులు తీసుకొస్తాం, ఈ దేశంలో మంచి పరిపాలన అందిస్తామని చెప్పినటువంటి ఆయన సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నాడు అన్నాడా లేదా? మీరు చెప్పండి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలంటే 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉద్యోగాలు ఈ భారతదేశానికి రావాలి. ఈ భారతదేశానికి 20 కోట్ల ఉద్యోగాలు వస్తే ఈ గజ్వేల్ నియోజకవర్గానికి ఎన్ని లక్షల ఉద్యోగాలు రావాలి? ఎవరికైనా వచ్చినాయా అనేటువంటిది మీరందరూ ఆలోచన చేయవలసిందిగా. రాలేదు కదా? రాలేదంటే మోడీ అబద్ధం చెబుతున్నాడా, నిజం చెబుతున్నాడా అనేటువంటిది మీరు అర్థం చేసుకోవాలా?
8వ రోజు బస్ యాత్ర గజ్వేల్కి చేరుకుంది, మన కేసీఆర్ గారి ఇలాకాకు చేరుకుంది. సో ముఖ్యంగా మేము ఈ బస్ యాత్రలో బీజేపీ పువ్వు గుర్తు ప్రధానమంత్రి గారు ఏం చేయలేదు, ఏం చేసిండు, ఏం చేసి ఉండాల్సిందనే విషయాలు చెప్తున్నాము. సో ముఖ్యంగా ఇక్కడ ఈ అడ్డాలో ఎక్కువ మంది పేదవాళ్ళు ఉన్నారు, చిన్న చిన్న వ్యాపారస్తులు ఉన్నారు. సో మోడీ గారు ఆయన చేసిన అభివృద్ధి గురించి ఆయన స్పీచ్లలో మాట్లాడకుండా సో ప్రతిపక్షాల గురించి మాట్లాడుతున్నాడు, లేకపోతే ఎప్పుడో 50 సంవత్సరాల క్రితం జరిగిన చరిత్ర గురించి మాట్లాడుతున్నాడు, మరి కచ్చి దీవి అని ఒక అన్నోను తెలియని దీవి గురించి మాట్లాడుతున్నాడు. కానీ ఆయన పేదలకి ఎన్ని కట్టించిండు, అట్లా మధ్యతరగతి వర్గాలకి ఎన్ని మంచి ప్రభుత్వ స్కూళ్ళు కట్టించిండు, ఎన్ని మంచి ప్రభుత్వ ఆసుపత్రులు కట్టించిండు, అట్లాగే ఆయన వాగ్దానం చేసినటువంటి ఉపాధి ఉద్యోగాలు ఎన్ని ఇప్పించిండు, ఇలాంటి విషయాలు మాట్లాడడం లేదు. సో అందుకనే మేము మోడీ గారిని ఓడించాలని చెప్పేసి మొత్తం రాష్ట్రం మొత్తం తిరిగి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. సో అట్లాగే ఎట్లా ఏ రకంగా మోడీ గారు సంపన్న వర్గాలకి కొమ్ముగాస్తున్నాడు, సంపన్న వర్గాలకు సంబంధించినటువంటి 16 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేసిండు, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకున్నటువంటి అట్లాగే రకరకాల బ్యాంకుల నుంచి తీసుకున్న రుణాలని ఏ రకంగా మాఫీ చేసిండు అనే విషయాలు మేము ప్రజలకు చెప్పదలుచుకున్నాము. అట్లాగే ఇక్కడ మెదక్ పార్లమెంటులో మనకి వెంకట్రామరెడ్డి అని ఒక రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు, ఆయన నాకంటే ఒక 15 సంవత్సరాలు జూనియర్. మరి ఆయన ఏ రకంగా ఐఏఎస్ ఆఫీసర్ అయ్యుండి మరి ఇన్ని వేల కోట్లు జమ చేస్తున్నా మాకైతే ఏమర్థం కావడం లేదు. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆయన కేసీఆర్ గారి ప్రోద్బలంతో, మరి కేసీఆర్ గారికి ఆయన మన బెనామీ మనకు తెలియదు కానీ బట్ చాలా క్లియర్గా ఇంత ఘనము బీఆర్ఎస్ ప్రమోట్ చేసిన ఈ వెంకట్రామరెడ్డి ఐఏఎస్ ఆఫీసరు రేంజ్ చేసి ఇప్పుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. ఆయన కొన్ని వేల కోట్లతోని ఇక్కడ రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో చేస్తున్నాడు. అన్ని వేల కోట్లు ఎట్లా వస్తాయండి ఒక ఐఏఎస్ ఆఫీసర్కి? అంటే ఐఏఎస్ ఒక 30 సంవత్సరాలు పనిచేసి వస్తాయా? నేను 40 సంవత్సరాలు పనిచేసిన గవర్నమెంట్ గ్రూప్ 1 ఆఫీసర్గా ఐఏఎస్గా. మరి నాకు ఒక అపార్ట్మెంట్ తప్ప ఇంకా ఏం లేవే, నా బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు కూడా ఒక 30,000 కంటే ఎక్కువ ఉండేవే, అంటే ఎట్లా వస్తాయి ఇవన్నీ కూడా? ఇలాంటి అవినీతి అధికారులను, అంటే అధికారంలో ఉండి అవినీతి చేసి తొండ ముదిరి ఊసవేళ్ళినట్టుగా అయినట్టు ఇలాంటి వాళ్ళని గ్యారెంటీగా ప్రజలు ఓడించాలి. ఇది మంచి సంస్కృతి కాదు అనే విషయము నేను ప్రజలందరికీ చెప్పదలుచుకున్నాను.